ఏ कोई ఓపెన్ కర్ దో నా.
అవంతిక ప్లీజ్, డోర్ పక్కనే ఉన్నాగా, ఓపెన్ చేయి.
మీరా అక్క? పడుకునేప్పుడు రూమ్ లోనే ఉన్నారు కదా?
సమ్మర్ కదా, పడుకున్నాక కొంచెం హాట్గా అనిపించింది. ఏసీ ఉంది కదా అని మా బాయ్ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళాను.
ఏసీ కోసం బాయ్ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళారా?
దానికే అంత స్టన్ అవుతావేంటి? పాత హాస్టల్లో ఉన్నప్పుడు ఫ్యాన్ కోసమే వెళ్ళేది.
ఎప్పుడు చూసావే?
ఏ ఆగవే, ఆగు. నేనే కాదు, అందరూ చూశారు.
పొద్దున్నే స్టార్ట్ చేశారు. ఎవడి డొకోమో గాడు? Hello, Yes
Is this Avantika? Avantika, it's me Anil.
Who is Anil?
Bapatla engineering classmate.
Oh Anil, what a surprise.
నీకు సర్ప్రైజ్ న్యూస్ చెప్పడానికి నీ నంబర్ చాలా కష్టపడి ట్రై చేసి కాల్ చేస్తున్నాను.
ఏంటది?
నీ దగ్గరలో టీవీ ఉందా? News paper?
అబ్బా, టెన్షన్ పెట్టడం ఆపేసి ఏంటో చెప్పు.
మా ఫాదర్ ఎమ్మెల్యేగా గెలిచారు.
ఓ, మీ డాడీ ఎమ్మెల్యేగా గెలిచారా? కంగ్రాట్స్.
అచ్చా,
మరి ఇంతకు ముందు సర్పంచ్ గానే ఓడిపోయారని చెప్పావు.
ఇప్పుడు పార్టీ మారారు.
ఓ,
కానీ నేను మాత్రం మారలేదు. Still I'm waiting. Okay Avantika, this is my number, I will be in touch.
Okay, bye.
ఓహో, ఎమ్మెల్యే కొడుకులు కూడా లైన్ లో ఉన్నారా?
హే, వాడో టైప్, అంత బాగోడు.
అంతకంటే బాగుండేవాడు దొరికేంత వరకు స్టాండ్ బై లో ఉంచుకోమ్మా. సిచ్యువేషన్ బట్టి షిఫ్ట్ అయిపోవచ్చు.
అయినా తెలుసుకోరా, ఈ ఫేసులు హ్యాండిల్ ఏముండదురా. పాపం ఆ అమ్మాయిని అనవసరంగా తిట్టావు కదరా.
హే, ఏంటి అది?
ఏంటమ్మా?
ఆ పక్క క్యాబిన్ లో సౌండ్స్ ఏంటి?
ఏ సౌండ్స్ అమ్మా?
అంత అమాయకంగా ఫేస్ పెట్టుకు.
సారీ అమ్మా.
అలాంటి వాళ్ళని ఎందుకు అలౌ చేస్తారు?
మీలాంటి వాళ్ళని అలౌ చేస్తే మిగులుతుంది తొక్క.
నిన్నే అడిగేది.
అలాంటి వాళ్లే కదా మేడం నెట్ లో గంటలు గంటలు కూర్చునేది.
చీప్.
సింగిల్ గా వస్తే చీ అని అనిపిస్తది మరి.
ముత్యమంద పసుపు ముఖమెంత ఛాయ ముత్తైదు కుంకుమ బతుకంత కంపు చేది తల్లి. పొద్దున పొద్దునే మంగలి పనులేంద్రా, హాయిగా సెరువుకి వెళ్తే పండగ చేసుకుంటుంటివి.
నీ దగ్గర చిల్లర ఉంటే చెప్పు, వెంటనే వెళ్ళిపోదాం.
ఆ బొక్క కన్నా తొక్కే బెటర్.
మరి కానీ
సరే, ఈ పెడిక్యూర్ అయిపోయింది, నీకు బేషియల్ ఫేషియల్ అటువంటి ఏమైనా కావాలని చెప్పు మరి.
తీసుకోమ్మా. Cute girl. Oh my god, twenty two missed calls. ఎవరి అన్నోన్ ఇంత మిస్ చేస్తున్నాడు?
రే మైత్రివనం రా.
హలో,
హలో, it's me.
మీ అంటే?
తర్వాత చెప్తా కానీ మీకు బూతులు వచ్చా?
ఏ who are you?
మీకు బూతులు వచ్చా?
బండ బూతులొచ్చు.
మీరు ట్రాఫిక్లో ఉన్నారా?
అవును ఉన్నాను.
అయితే ఒకసారి బ్రేక్ వేసుకోండి. ఇప్పుడు నన్ను వేసుకోండి. మొన్న మిమ్మల్ని తిట్టి నేనే.
ఒరేయ్ నువ్వా డొక్కునాయాలా?
ఇప్పుడు రిలీఫ్గా ఉందా?
చాలా.
యాక్చువల్లీ I'm sorry అండి, మీ హ్యాండ్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. పోయిందనుకున్న జాబ్ మళ్ళీ తిరిగి వచ్చింది. అందుకే మిమ్మల్ని తిట్టినందుకు నేను తిట్టించుకున్నాను.
అసలేంట్రా నువ్వు చిల్లర అడుక్కెళ్ళావు, అడగకుండానే ఇచ్చావు, ఫోన్లో తిట్టావు, ఫోన్ చేసి తిట్టమన్నావు. అసలు ఎవరా నువ్వు?
ఒక కప్పు కాఫీకి వస్తే చెప్తా.
పెట్రా,
అంటే అది
చీప్ ట్రిక్స్ వద్దు. బాపట్లలో నీ బాబుల్ని చూశాను. And remember one more thing, నీ జాబ్ నా వల్ల పోలేదు, నా వల్ల రాలేదు.
ఆహా ఆహాహా ఏమందిరా.
ఏమందిరా?
నా వల్ల పోలేదు, నా వల్ల రాలేదు, నా వల్ల పోలేదు, నా వల్ల రాలేదు. వా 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 వా.
హలో, ఎవరు?
హాయ్.
ఎవరు?
నా వల్ల పోలేదు, నా వల్ల రాలేదు.
నువ్వా? ఏంటి ఈ టైంలో?
నాకేదో గిల్టీగా ఉందండి. Please just hundred M L coffee.
Okay.
ఓకేనా? అయితే రేపు షార్ప్ టెన్ ఓ క్లాక్ మిలాన్స్లో. Okay, good night.
ఇదిగో.
హే వాట్సాప్, ఏంటి ఇంత లేట్? నేను ఎంతసేపటి నుంచి వెయిటింగో తెలుసా? ఆల్మోస్ట్ అవర్ అయింది నేను వచ్చి.
ఇప్పుడు పదరా కాఫీకి.
ఇప్పుడు ఈ ఆస్కార్ ఎందుకు ఇచ్చారండి? సంస్కారం లేకుండా తిట్టినందుక, కాఫీకి రమ్మన్నందుక?
రెండిటికి.
మీ బలుపు ఎంత? మీరు కరెక్ట్గానే విన్నారు. మీరెంత బరువు ఉన్నారో అంత బలుపు ఉన్నట్టుంది.
అవంతిక.
సీను.
సీనా?
మరీ అంత సాగదీయకండి, అసలే నా పేరంటే నాకు నచ్చదు.
హే it's okay, కొంచెం కామన్ నేమ్. ఒక స్ట్రీట్లో మినిమం పది మంది సీనులు ఉంటారు.
ఏది స్ట్రీట్ కుక్కల్లాగా?
Hey I didn't mean that.
Excuse me sir, order please.
రెండు గ్రీన్ టీ అమ్మా.
మీకు కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువ అనుకుంటా.
హెల్త్ కాన్షియస్ తొక్క, మీరున్నారు కదా కొంచెం బిల్డప్ కోసం అని.
For me one frappe with butterscotch.
Okay ma'am.
ఓయ్ నాకు కూడా ఒక కిలో వేసుకురా అమ్మా.
Sir. Okay sir.
Butterscotch అంటే అంత ఇష్టమా?
చాలా.
ఎందుకు?
బటర్ స్కాచ్లో స్కాచ్ ఉంటుంది కదా.
ఇంకేం ఇష్టం?
గాసిప్స్ అంటే ఇష్టం.
గాసిప్సా?
హా, బాగుంటాయి కదా. ఆ అమ్మాయి ఈ అబ్బాయితో తిరుగుతుందంట, ఈ అబ్బాయి ఆ అమ్మాయితో తిరుగుతున్నాడంట, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారంట, వీళ్ళిద్దరు లేచిపోయారంట, అది వాడికి హ్యాండ్ ఇచ్చిందంట, ఇది వీడికి హ్యాండ్ ఇచ్చిందంట, వాళ్ళు బ్రేక్ అయ్యారంట, వీళ్ళు ప్యాచప్ అయ్యారంట, వాళ్ళిద్దరు పారిపోయారంట. అబ్బా వినడానికి పిచ్చే టైం పాస్ ఉంటాయి కదా.
Hey stop stop stop.
ఏంటి?
గాడ్, ఎంత పెద్ద దెబ్బ తగిలింది. Hey please ఇవ్వు.
I don't have. అయ్యో నా పార్క్ అవెన్యూ కర్చీఫ్ గాన్.
దీన్ని హాస్టల్లో అలౌ చేయరు, నీ దగ్గర పెట్టుకోవా ప్లీజ్?
సల్మాన్, షారుఖ్. పొద్దున పొద్దున ఈ పిచ్చి హచ్చుకు తెచ్చావేంట్రా?
తేలేదురా, తేవాల్సి వచ్చింది.
అక్కడ మదర్ తెరిసా, ఇక్కడ ఫాదర్ తెరిసా. బాగుందిరా మీ బ్లూ క్రాస్ బతుకు.
అది సరే గానీ దీనికి ఏం పేరు పెడతాను రా?
నామకరణం చేసి మాత్రం నాకు ఇవ్వరా ప్లీజ్. One minute.
Okay.
లేకా
నీ అయ్యా కాలెత్తి చూస్తావేందిరా?
రా మగజాతి అంటే దక్షిణామూర్తిని పెడదాం రా.
అదేం పేర్రా?
ఎవడన్నా ఇంగ్లీష్ లో ఫెయిల్ చేస్తాడు, మ్యాథ్స్ లో ఫెయిల్ చేస్తాడు, ఆఫ్టర్ ఆల్ సందులు సమోసాలు రావని తెలుగులో ఫెయిల్ చేశాడు రా. అందుకే ఇప్పటి నుంచి వీడి పేరు దక్షిణామూర్తి. అరే మూర్తి, మూర్తిగా నీకు తెలుగు నేర్పిస్తారా?
ఓయ్ బుడ్డి, తుమ్ భీ ఆ జాओ నా, షో కొడితే షో ఫ్రీ ఐమాక్స్ లో.
నువ్వు నన్ను కెలక్క. ఏంటి మీరు అసలు ఈ డ్రెస్సులేంటి? అసలు సిగ్గులేదా మీకు? ఈ డ్రెస్సులేంటి కప్పుకోండి. మాకు లేదు సిగ్గు, నీకెందుకే? సిగ్గు ఎవరిదైనా సిగ్గే కదే, సిగ్గు లేకుండా మారింక వీళ్ళు.
హే జోకర్ జోకర్.
షిట్. దేవుడా దేవుడా, ప్లీజ్ ప్లీజ్.
వేరే కంపెనీలో ట్రై చేస్తున్నా.
హే సీక్వెన్స్,
జాబ్ వస్తుంది. ఓకేనా, bye.
Hi hi Avantika, congrats.
What an idea sir ji, ఒక్క రూపాయి నీ జీవితాన్నే మార్చేసింది.
హే అలాంటిదేం లేదు.
అరే ఓ బుడ్డి, ये लड़कियां झूठ काई को बोलती है रे।
నన్ను కెలక్క.
కాఫీ షాప్లు, లాంగ్ డ్రైవ్లు, లేట్ నైట్లు, నైట్ లైఫ్లు, we know everything నా.
Yeah.
He's cool యార్, బాగుంటాడు.
నాకైతే జస్ట్ ఓకే, యావరేజ్ అనిపించాడు.
Hey, what about that M L A కొడుకు యార్, టచ్ లో ఉన్నాడా?
ఉండని ఉండని, నువ్వు వద్దనుకుంటే నాకు చెప్పవంతిక, నేను చేసుకుంటా, లైఫ్ సెటిల్ అయిపోద్ది.
హాయిగా ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కాపురం పెట్టేస్తుంది ఇది.
Show show I make show. Yes.
ఇప్పుడు ఇది తెలుస్తుంది.
మిస్ you డా.
Me too. Anil S M S పంపించాడేంటి? రేపు మార్నింగ్ మా నాన్న ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు, మర్చిపోకుండా టీవీ చూడు ప్లీజ్.